ఒంటెలు అవి తాగినటువంటి నీళ్లను తర్వాత కాలంలో వాటికి అవసరమైతే దాహం వేసినప్పుడు ఉపయోగించుకోవడానికి తన యొక్క రక్తనాళాల్లోనూ, కిడ్నీల్లోనూ, అలాగే జీర్ణాశయంలోనూ దాచుకుంటాయట. అందరికీ మర్నాథ. నేను నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల కంటెను సముద్రములో ఉన్న ఇసుక రేణువుల కంటెను ఎక్కువగా చేస్తాను అని వాగ్దానం చేసిన దేవుని యొక్క మాటలు తన కుమారుని విషయంలో నెరవేరాలంటే ఒక యోగ్యమైన కోడలు తన ఇంటికి రావాలని అబ్రహాము ఎంతగానో అభిలషించాడు. ఆదికాండం 24వ అధ్యాయంలో తన ఇంటిలో ఉన్న పెద్ద దాసుడైన ఎలియాజర్కు ఆ బాధ్యతను అప్పగించాడు. నీవు నా స్వదేశానికి వెళ్ళి నా కుమారునికి ఒక భార్యను తీసుకొని రమ్మని ప్రమాణం చేయించుకొని ఎలియాజర్ను పంపించిన తర్వాత ఎలియాజరు ఆ ఊరి బయట నిలిచి ఈ విధంగా ప్రార్థన చేసుకున్నాడు. దేవా, నాకు దాహమునికిమ్మని నేను నీళ్లు అడిగినప్పుడు నీకు మాత్రమే కాదు నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు పోస్తాను అని ఏ యువతి చెప్తుందో ఆమెయే నా యజమాని యొక్క కోడలవుతుంది అని అతడు నిర్ణయం చేసుకున్నాడట. బెతూయేలుకు పుట్టిన రెబ్కా అనే ఆమె అక్కడికి వచ్చి అతనికే కాకుండా అతని వెంట ఉన్నటువంటి 10 ఒంటెలు కూడా నీళ్లు పోస్తానని చెప్పింది. అప్పుడు అతను చాలా సంతోషించాడు. ఆమె నిజంగానే ఆ బావిలోనికి దిగి, అంటే అది లోతైన బావి కావచ్చు, ఆ మెట్ల బావిలోనికి ఆమె దిగి ఆ 10 ఒంటెలకు నీళ్లు పోసింది. ఇందులో మనం ఆశ్చర్యపోవాల్సింది ఏముంది అనుకుంటున్నారా? ఒక్కొక్క ఒంటె సుమారుగా 200 లీటర్ల నీళ్లు త్రాగుతుంది. ఈ 10 ఒంటెలు కూడా 2000 లీటర్ల నీళ్లు తాగుతాయి. ఒంటెలు అవి తాగినటువంటి నీళ్లను తర్వాత కాలంలో వాటికి అవసరమైతే దాహం వేసినప్పుడు ఉపయోగించుకోవడానికి తన యొక్క రక్తనాళాల్లోనూ, కిడ్నీల్లోనూ, అలాగే జీర్ణాశయంలోనూ దాచుకుంటాయట. అందుచేత ఒక్కొక్క ఒంటె ఒక పావు గంట సమయంలో 200 లీటర్ల నీటిని త్రాగగలుగుతుంది. అంటే 2000 లీటర్ల నీటిని ఆ ఒంటెలకు పొయ్యాలి అంటే ఒక్కొక్క కడవకు 20 లీటర్ల చొప్పున 100 కడవల నీళ్లు పోస్తేనే కానీ ఆ ఒంటెల దాహాన్ని ఆమె తీర్చలేదు. ఒంటెలకుండే మరో ప్రత్యేకత ఏంటంటే వాటి వీపు మీద ఉన్నటువంటి మూపురములో అవి తమ ఆహారం నుంచి సేకరించుకున్నటువంటి క్రొవ్వునంతటినీ కూడా స్టోర్ చేసుకుంటాయి. అలా స్టోర్ చేసుకున్నటువంటి క్రొవ్వుని వాటికి ఆహారం లేనప్పుడు ఒక్కోసారి 15 రోజుల పాటు వాటికి ఆహారం లేకపోయినా కూడా అలా వాటి మూపురంలో స్టోర్ చేసుకున్నటువంటి క్రొవ్వును కరిగించుకొని ఆ శక్తితో అవి బ్రతుకుతాయంట. చూసారా, తనెవరో తెలియకపోయినా కూడా తన ఊరికి వచ్చిన ఒక క్రొత్త వ్యక్తికి, ఒక పరిచయం లేనటువంటి వ్యక్తికి 100 బిందెల నీళ్లు పోయగలిగేటువంటి కష్టపడేటువంటి తత్వం ఆమెలో ఉండటాన్ని చూచినటువంటి ఎలియాజరు, నా యజమానుని ఇంటికి ఈమెయే సరి అయిన యజమానురాలు అని అతను గుర్తించాడు.
ప్రియ దేవుని స్నేహితులారా, మనం కూడా దేవుని కొరకు ఎంతగా పనిచేస్తామో, దేవుని విషయంలో ఎంతగా నమ్మకస్తులుగా ఉంటామో, ఆ నమ్మకత్వమే గొప్ప వాటి మీద మనల్ని అధిపతులుగా నియమిస్తుంది. లూకా సువార్త 16వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా రాయబడింది: మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఈ విధంగా ఈ చిన్న విషయములో నమ్మకత్వాన్ని కనపరిచిన రిబ్కాను ఎలియాజరు నమ్మాడు. అంత గొప్ప ఇంటికి ఈమె యజమానురాలు కావటానికి అర్హురాలు అని తన హృదయంలో విశ్వసించాడు. కాబట్టి దేవుడు మీకు ఇచ్చినటువంటి చిన్న పనిలో నమ్మకస్తులుగా ఉండండి. అతి గొప్ప పనులను, గొప్ప బాధ్యతలను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ మాటలు దేవుడు మీ అందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.